శ్రీ సాయిరామ్ స్వామి, నా పేరు పుల్లయ్య. నేను గత 20 సంవత్సరాలుగా మా స్వామి వారి దగ్గర గోల్డ్ షాప్లో చేరాను. చేరిన తర్వాత అంతకుముందు చిల్లర మల్లర రాజకీయాల్లో అటు ఇటు తిరిగేవాడిని. అంతకుముందు ఆధ్యాత్మిక ఈ సేవాభావాలు నాకేం తెలియదు, మామూలుగా తిరుగుతూ ఉండేవాడిని. ఇక్కడ చేరిన తర్వాత ఒక 6-7 నెలల పాటు కూడా కొద్దిగా నాకు ఈ సేవా సంస్థలు ఏం అర్థం కాలేదు. తర్వాత నెమ్మది నెమ్మదిగా ఇక్కడ చేరిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి సేవా విభాగం, ఈ సత్య సేవా సంస్థల్లో ఇట్లా భోజనాలు ఏర్పాటు చేయటం, ప్రతి గ్రామాల్లో పోయి సేవ చేయటం, అట్లా ఆ క్యాంపు ఈ మెడికల్ క్యాంపు పెట్టడం. అప్పట్లోనే మన అనంతనాయుడు గారు మెడికల్ ఈ చేయటంలో మేము కూడా పాలు పంచుకొని ఆయుర్వేదిక్ మెడిసిన్ చేయటం, ఇట్లా అట్లా అట్లా అలవాటు పడిపోయి గత 20 ఏళ్ళ నుంచి ఇక్కడే ఉండటం జరిగింది. ఇట్లా ఈ సేవలో మేము కూడా కొంత పాలు పంచుకుంటూ ఏదో ఉడతా పడితీగా సేవ చేసుకుంటూ ఉన్నాము. అయితే ఈ సేవ చేసుకున్న పరిధిలో కూడా మాకు కొంత ఆనందం కలిగింది. ఏంటంటే గతంలో మేము ఎట్లా మామూలుగా ఉండేవాళ్ళం, ఇవాళ ఒక స్థాయిలో ఉన్నాము. అంటే ఈ సత్యసాయి సేవా సంస్థ వల్లనే, ఈ స్వామి వల్ల. అట్లా కొన్ని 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 మరపురాని జ్ఞాపకాలు ఉన్నాయి. మేము కూడా మా సార్ ద్వారా ఒక 4 సార్లు పుట్టపర్తి స్వామివారిని దర్శించుకున్నాం. స్వామివారి అప్పుడు స్వామి శరణాగతులకే. తర్వాత ఒకసారి వెళ్ళాము, ఇంకా మధ్యలో వెళ్ళలేదు. ఇప్పుడు జనవరి 26న మళ్ళా పుట్టపర్తి యాత్ర పెట్టారు, దాంట్లో కూడా పాల్గొనాలని మేము అనుకున్నాము, వెళ్తున్నాము. అట్లాగే ఈ సంస్థ నుండి మాకు కొన్ని కొన్ని మధుర జ్ఞాపకాలు చాలా చాలా సత్యసాయి సంస్థ ద్వారా మాకు కొన్ని తీపి జ్ఞాపకాలు ఉన్నాయి. ఇక్కడికి రావటం అంటూ కూడా స్వామి దయ వల్ల మాకు స్వామి వల్ల అదృష్టం ఏంటంటే, అంతకుముందు నేను కొద్దిగా పేదరిక కుటుంబంలో ఉన్నాను. ఇక్కడికి వచ్చిన తర్వాత అన్నీ ఇదైన తర్వాత సేవలో పాల్గొన్న తర్వాత మా పిల్లలు కానీ మేము కానీ ఒక ఉందాతాయిలో ఉండటం కానీ ఇది చేయటం కానీ ఒక స్వామి దయ వల్ల ముందుకు రాగలిగినాం, మంచిగా ఉన్నాం సార్.